అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ సంఘర్షణ. రచించిన వారు ఏ రాజరాజేశ్వరి గారు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఏమండి, మిమ్మల్నే, స్నానం అయిందా లేదా? ఏ సంగతి చెప్తే టిఫిన్ పట్టుకొస్తాను. కిచెన్లో నుండి శాంతమ్మ అరుస్తోంది. రామ్మూర్తి బుర్రగోక్కున్నాడు. స్నానం చేశాడో లేదో ఎంత ఆలోచించినా గుర్తుకు రావడం లేదు. తన మతిమరుపుకి రెండు తిడితే తిడుతుంది, ఆమెనే అడిగేస్తే పోలా. ఇదిగో శాంత, నేను స్నానం చేశానో లేదో గుర్తు రావడం లేదు, పోనీ మళ్ళీ చేయమంటావా అన్నాడు వంటగదిలోకి తొంగి చూస్తూ. మీ మతిమరుపుతో చస్తున్నాను, నీళ్ళు ఎప్పుడనగా కాచిపెట్టాను, తీసుకొని స్నానం చేయమన్నాను కదా అంది విసుక్కుంటూ. అవును కదా, ఇందాక ఆ పేపర్ కాస్త చదివేసి స్నానం చేద్దాం అనుకున్నాను, మరిచేపోయాను సుమీ. టిఫిన్ రెడీ చేయి, ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను అన్నాడు. స్టవ్ మీద నీళ్ల గిన్నెను గుడ్డతో తీయబోయాడు. అవి చాలా చల్లగా ఉన్నాయి. అతడు కిసుక్కున నవ్వాడు. మతిమరుపు అంటూ నన్ను వెక్కిరిస్తావు కానీ నువ్వు అసలు నీళ్లు కాచనే లేదు, చాలా చల్లగా ఉన్నాయి, వీటితో స్నానం చేస్తే జలుబు చేస్తుంది. శాంతమ్మ నీళ్ల వైపు చూసింది. తనసలు స్టవ్ వెలిగించనే లేదు, నీళ్లు చల్లగా ఉన్నాయి. ఏం చేస్తాం, సావాస దోషం, ఒక్క ఐదు నిమిషాలు ఆగిరండి, నీళ్లు కాగాక పిలుస్తాను అని అతన్ని పంపించి కూరలు తరుగుతూ కూర్చుంది. రామ్మూర్తికి ఆకలనిపించి వంటగదిలోకి వచ్చాడు. శాంతమ్మ ఇంకా కూర తరుగుతూనే ఉంది. స్టవ్ మీద నీళ్లు కొతకొతలాడుతున్నాయి. అతన్ని చూసి, అయ్యో మిమ్మల్ని పిలవడమే మర్చిపోయాను, ఉండండి నీళ్లు బకెట్లో పోస్తాను అని లేవబోయింది. నువ్వు పనిలో ఉన్నావుగా, పర్వాలేదు నేను పట్టుకెళ్తాలే అని రామ్మూర్తి బకెట్లో నీళ్లు పోసి బాత్రూంలోకి తీసుకెళ్ళాడు. ఇదిగో శాంత, చన్నీళ్లు రావడం లేదు, కుళాయిలో నుంచి కాస్త నీళ్ళిస్తావా అంటూ అరిచాడు. ఇంకా నయ్యం, మర్చిపోయి ఆ వేడి నీళ్లతో స్నానం చేయక చన్నీళ్ళు అడిగాడీనా అనుకుంది. అతడికి నీళ్ళిచ్చి ఇలా కూర్చుందో లేదో మళ్ళీ కేక, ఇదిగో శాంత, సబ్బు మర్చిపోయాను, కాస్త సబ్బిచ్చి వెళ్ళవా? శాంతమ్మ సణుక్కుంటూ లేచింది. ఇదిగో సబ్బు, మీ మతిమరుపు కాదు గాని నన్ను గుంజీలు తీస్తున్నారు. ఈసారి ఏం కావలసి వచ్చినా మీరే వచ్చి తీసుకోండి, కూరలు తరిగే వరకు నేను ఇంకోసారి లేచేది లేదు అంది చిరు కోపంగా.
ఇంక నిన్ను ఇబ్బంది పెట్టన్లే, ఇప్పటికే రెండుసార్లు లేపించాను అన్నాడు సానుభూతిగా. ఇలాంటివి బాగానే గుర్తుంటాయి, అవసరమైన విషయాలకి మాత్రం ఎక్కడలేని మతిమరుపు అని నవ్వుకుంది. స్టవ్ దేనికి వెలిగించుంచావు, వంట కోసమా అని అడుగుతున్న భర్త వైపు చూసి కెవ్వున అరిచింది. అతడు తడి ఒంటి నుండి నీళ్లు కారుతూ ఉంటే దిగంబరంగా నిల్చోనున్నాడు. శాంతమ్మ చటుక్కున టవల్ తెచ్చి అతడి మీదకి విసిరింది. ఏమిటి అవతారం, టవల్ తెమ్మంటే ఇచ్చేదాన్ని కదా, టవల్ లేకుండా వెళ్ళారా స్నానానికి అంది గద్దిస్తూ. మర్చిపోయాను శాంత, నిన్ను మళ్ళీ పిలవద్దన్నావని నేనే వచ్చేశాను టవల్ కోసం అన్నాడు తన నడుముకి దాన్ని చుట్టుకుంటూ. ఇదిగో ఉత్తరాలు పోస్ట్ చేస్తానన్నారు కదా, ఈ టిఫిన్ తిని పోస్ట్ చేసి రండి అంది ఉప్మా ప్లేట్ అందిస్తూ. అందులో ఉప్పు లేదు, దాన్ని అలాగే మందు మింగినట్లుగా మింగేశాడు. టిఫిన్ నోట్లో పెట్టుకున్న శాంతమ్మ చిన్నగా నుదురు కొట్టుకుంది. ఈయనకి మతిమరుపు ఇంతగా ముదిరిపోయింది, ఉప్మాలో ఉప్పు ఉందో లేదో కూడా పట్టించుకోరు, చెప్పరు అనుకుని రామ్మూర్తి ఏం చేస్తున్నాడో అని తొంగి చూసింది. తనిప్పుడు దేనికి బయటికెళ్లాలో గుర్తురాక ఆలోచిస్తూ భార్య కనిపించగానే, నన్ను బయటికెళ్ళమన్నావు దేనికి అన్నాడు. అదుగో ఆ టేబుల్ మీద ఉత్తరాలున్నాయి, తొందరగా వెళ్ళి పోస్టు చేసి రండి. అబ్బాయి ఈరోజు ఫోన్ చేస్తానన్నాడు, మళ్ళీ మిమ్మల్ని అడుగుతాడు అని తొందర చేసింది. రామ్మూర్తి అక్కడున్న ఉత్తరాలు జేబులో వేసుకొని బయలుదేరాడు. వెళ్ళిన పది నిమిషాలకు తిరిగొచ్చి భార్య అందించిన మంచినీళ్లు తాగుతూ అన్నాడు, నాకు మతిమరుపంటూ వెక్కిరిస్తావు కదా, ఈసారి గుర్తు పెట్టుకొని డబ్బాలో వేసొచ్చాను అని అంటూ తన చేతిలోని ఉత్తరాలు టేబుల్ మీద పెట్టాడు. ఉత్తరాలు పోస్టు చేశానంటూనే వెనక్కి తీసుకొచ్చిన అతడి వైపు విస్తుపోతూ చూసింది. ఉత్తరాల బదులు పోస్టు డబ్బాలో ఏమేసొచ్చాడు చెప్పమా అని అతన్ని పరిశీలనగా చూసింది. చేతి వాచి, కళ్ళజోడు అతడితోనే ఉన్నాయి. కొంపదీసి సెల్ ఫోన్ కానీ డబ్బాలో ఉత్తరాల బదులు పడేసొచ్చాడా? సెల్ ఫోన్ ఏది? మీతో బయటికి తీసుకెళ్లారా అంది గాబరా పడుతూ. కొడుకు ఫోన్ చేస్తాడనగానే ఉత్తరాలతో పాటు అనాలోచితంగా సెల్ ఫోన్ కూడా తనతో తీసుకెళ్లి ఉత్తరాలకి బదులుగా ఫోన్ డబ్బాలో వేసొచ్చాడు. బిక్కమొహం వేసుకొని, నువ్వంది నిజమే శాంత అంటున్న అతడి మాటలకు అవాక్కయింది. ఖరీదైన ఫోన్ అది, కొడుకు అమెరికా నుండి తీసుకొచ్చాడు. ఏ క్షణానైనా ఫోన్ చేశాడంటే సంగతి తెలియక ఫోన్ ఎత్తలేదని కంగారు పడతాడు.
రండి పోస్టాఫీస్కి వెళదాం, ఎవరినైనా బ్రతిమాలుకొని ఆ డబ్బా తాళం తీయిద్దాం అంది. ఇంటి తాళం కోసం వెతుకుతూ అది దొరకగానే ఇద్దరూ పోస్టాఫీస్కి వెళ్లారు. పోస్టు మాస్టర్కి జరిగింది చెప్పి తామున్న ఏరియాలోకి ఎవరినైనా తమతో పంపించి లెటర్ బాక్స్ ఓపెన్ చేసి మా సెల్ ఫోన్ మాకు ఇప్పించండని రిక్వెస్ట్ చేసినా ఉత్తరాలు తీసే టైం అయిపోయింది, రేపు సెలవు కాబట్టి సోమవారం రండి అన్నాడు. పదిసార్లు బ్రతిమాలి బామాలి కాళ్ళు గడ్డం పట్టుకుంటే ఆఖరికి దయతల్చి వారితో మనిషిని పంపించాడు. అప్పటికే బాక్సులో నుంచి సెల్లు మోగుతుంది. ఓపెన్ చేయగానే ఏమాత్రం ఆలస్యం చేయక స్విచ్ ఆన్ చేసి రోడ్డు మీదున్నాం, పావుగంటాగి ఫోన్ చేయమంది. తాళం తీసి లోపలికి అడుగు పెట్టగానే ఇల్లంతా మాడు వాసన కమ్ముకుంది. సెల్ ఫోన్ కోసం వెళ్లే తొందరలో శాంతమ్మ స్టవ్ మీద కూర వదిలేసి దాన్ని ఆఫ్ చేయకుండానే బయటికి వెళ్ళిపోయారు. ఎప్పుడూ మతిమరుపంటూ భర్తని ఆట పట్టిస్తుంది. ఏమిటో ఈ మధ్య ఆ జాడ్యం తనకు కూడా అంటుకుంటుంది అని గాఢంగా నిట్టూర్చింది. కొడుకు చలపతి ఫోన్ చేయగానే ఆ రోజు తాము చేసిన ఘనకార్యాలు ఒకరి తర్వాత ఒకరు కొడుకుతో చెప్పుకున్నారు. చలపతి నిశ్శబ్దంగా విన్నాడు. మేమంతా ఇండియా వస్తున్నాం, రెండు వారాలు సెలవు దొరికింది. మీ మనవలు కోడలు కూడా మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు. ఆ వార్త విన్న రామ్మూర్తి శాంతమ్మలకు రోజులు గడవడమే కష్టమైపోయింది. కొడుక్కి ఇష్టమైనవన్నీ గుర్తు చేసుకుని మరీ డబ్బాల్లో చేసిపోసింది. నానమ్మ తాతయ్యల గురించి, వారి మతిమరుపు చేష్టల గురించి తండ్రి తమతో తరచూ చెప్పి నవ్విస్తూ ఉండడంతో పిల్లలిద్దరూ నానమ్మ దగ్గరికి ఉత్సాహంగా చేరారు. ఆవిడ మురిపంగా దగ్గరికి తీసుకుంది. ఏమర్రా స్వాతి, వాసు, మా ఊరు నచ్చిందా అని అడుగుతున్న ఆవిడ ఒడిలో చేరి, తాతయ్య కథలు చెప్పు నానమ్మ, అవి ఇంకా నచ్చుతాయి అన్నారు గారంగా. ఆవిడ అర్థం కానట్లుగా కొడుకు వైపు ఏమిటన్నట్లు చూసింది. అదేనమ్మా, నాన్న మతిమరుపు చేష్టలు వినాలంటే వీళ్ళకి చాలా ఇష్టం, అవి చెప్పమంటున్నారు. శాంతమ్మ కులాసాగా నవ్వింది. అబ్బో, చాలా ఉన్నాయి తాతయ్య లీలలు. మొదట్లో ఇంత మరీ మరుపు లేదు. రిటైర్ అయ్యాక పని లేక ఖాళీగా ఉండడంతో ఆయన బుర్ర కూడా రిటైర్ అయిపోయింది. అప్పటి నుండే ఈ మతిమరుపు. ఒకరోజు ఆయన ఎక్కడ పెట్టానో గుర్తు రావడం లేదని హడావిడిగా తెగ వెతుకుతూ ఉంటే మనసాక్క అడిగాను, ఏమిటి వెతుకుతున్నారు అని. కళ్ళజోడు కనబడడం లేదు, అది లేకపోతే ఇబ్బంది పడాలి అన్నారు ఇంకా వెతుకుతూ. ఇంకేముంది, ఆయనతో పాటుగా నేను కూడా పనులన్నీ పక్కన పడేసి రెండు గంటల పాటు ఇల్లంతా తెగ వెతికాను. ఇంతకీ ఎక్కడ దొరికింది నానమ్మా అంది స్వాతి ఆతృతగా. ఇంకెక్కడుంటుంది, అది ఆయన కళ్ళకే ఉంది. తను వెతికారని ఆయనతో పాటు నేను కూడా అదే పనిలో పడ్డాను.
అంతా గలగలా నవ్వడంతో రామ్మూర్తి ఉడుక్కున్నాడు. నా సంగతి సరే, మరి మీ నానమ్మ కథను కూడా వినండి, దీనికి ఇంకా నవ్వుతారు. ఒకసారి కళ్ళజోడు ఎక్కడ పెట్టానో దొరకడం లేదని ఈవిడ చాలా హడావిడి చేసింది. ఇద్దరం కలిసి ఎంత వెతికినా దొరకనే లేదు. ఆ రోజు వంటంతా ఉప్పు కారాలు లేకనే ఎలాగో తంటాలు పడి చేసింది. రోజంతా వెతికినా దొరక్కపోవడంతో చెత్తతో పాటు బయటపడేసి ఉంటుందని నిర్ణయించుకొని ఆ మర్నాడు కంటి డాక్టర్ దగ్గరికి బయలుదేరాం. వెళ్లే ముందు నీళ్లు తాగడానికి ఫ్రిడ్జ్ డోర్ తీశాను. కూరలతో పాటు ఒక మూలకి ఆవిడ కళ్ళజోడు భద్రంగా ఉంది. అది ఆవిడ చేతిలో పెట్టగానే నాలుక కరుచుకొని, అవునండోయ్ ఇప్పుడు గుర్తొస్తోంది, నిన్న ఫ్రిడ్జ్ తీసినప్పుడు చేత్తో పట్టుకున్నాను దీన్ని, మర్చిపోయి కూరలతో పాటు దీన్ని లోపల పెట్టేశాను అంది. ఆవిడ చేసిన పనికి విరగబడి నవ్వారు కాసేపు. ఇప్పుడు నువ్వు చెప్పు నానమ్మ తాతయ్య గురించి అంది స్వాతి. శాంతమ్మ సాలోచనగా చూసి గుర్తు చేసుకున్నట్లుగా నవ్వి, మా చెల్లెలు కూతురు పెళ్ళి, మమ్మల్ని రమ్మని శుభలేఖ పంపించారు. అందరినీ చూసినట్టు ఉంటుంది, కాస్త మార్పుగాను ఉంటుంది అనుకుని ముందు నుంచే పగడ్బందీగా ప్లాన్ వేసుకుని ఇంటి తాళాలు అవి కరెక్ట్గా వేసి ఆటోలో స్టేషన్కి బయలుదేరాం. కూలీని పెట్టి మా కంపార్ట్మెంట్ నంబరు, రిజర్వేషన్ చార్ట్లో మా పేరు చూసి కూర్చున్నాం. ఈసారి ఏమీ మర్చిపోక జాగ్రత్తగానే బయలుదేరామన్న సంతోషం కాస్త రైలెక్కిన పావు గంటకి ఆవిరైంది. ఏం జరిగింది? పిల్లలతో పాటు పెద్దల మొహంలో కూడా ఆతురత కనిపించింది. ఇంకేం జరగాలి, ఈయనగారు ప్రయాణపు ఏర్పాట్లు చక్కగా చేసి నన్ను జాగ్రత్తగా రైల్లో కోలేశారు. కానీ రిజర్వేషన్ టిక్కెట్లు మాత్రం ఇంట్లో మర్చిపోయారు. టీసీ కాళ్ళ వేళ్లా పడి డబుల్ ఛార్జీ పే చేసి ఎలాగో బెర్త్ సంపాదించాం. సాటి ప్రయాణికులు కూడా మా వయసును చూసి మాకే సపోర్ట్ ఇవ్వడంతో ఎటువంటి పేచీలు లేకుండా మాకు బెర్త్ ఇచ్చాడు. ఒకటే బెర్త్ దొరకడంతో ఇద్దరం ఎలాగో తంటాలు పడి పెళ్లికి వెళ్ళాం. చలపతి, అతడి భార్య అర్చన మొహమొహాలు చూసుకున్నారు. పిల్లలు చప్పట్లు కొడుతూ భలే భలే అని నవ్వుతున్నారు. రామ్మూర్తి మనవల ఉత్సాహం చూసి నవ్వాడు. మీ నానమ్మ తక్కువ తిందా? కూరలు చెక్కు తీసి అవి పారేయక తరిగిన కూర పడేసి చెక్కుని జాగ్రత్తగా పెట్టింది. ఇక ఆ రోజు మాకు పచ్చడి మెతుకులే గతి. ఆ మాటలు విన్న చలపతి ఇక ఆగలేకపోయాడు. మిమ్మల్ని మాతో పాటు వచ్చుండమని ఎన్నిసార్లు పిలిచినా ఏదో ఒక మిషతో తప్పించుకుంటున్నారు. ఈ వయసులో మీ మతిమరు పనులతో ఎన్నాళ్ళిలా అవస్థలు పడతారు? మీ చేష్టలు విని కాసేపు నవ్వుకోవడానికి బాగానే ఉంటుంది. కానీ ఒక్కోసారి శృతి మించిన మతిమరుపు ప్రమాదాలకు కూడా దారితీస్తుంది. ఈసారి అక్కడికి రామని తప్పించుకోవద్దు. మిమ్మల్ని తీసుకెళ్లేందుకు ఏర్పాట్లు చేస్తాను.
అర్చన కూడా అంగీకారంగా తలూపి, ఇంకా ఎందుకు ఇక్కడ ఉండడం, మీరొస్తే మాకు పిల్లలకి కూడా బాగుంటుంది అంది. రామ్మూర్తి నిర్ణయం కోసం నిరీక్షించసాగారు ఏం చెప్తాడా అని. అతడందర్నీ ఒకసారి పరికించి చూసి, నేను కాదంటున్నానని తప్పుగా అర్థం చేసుకోవద్దు. మా జీవితాలు ఇలా అలవాటు పడిపోయాయి. మాకంటూ ఒక ఇల్లు, ఒకరికొకరం తోడుగా నీడగా, ఏ చిన్న కష్టం కానీ అవసరం కానీ వచ్చిందంటే ఆదుకోవడానికి సిద్ధపడే ఇరుగు పొరుగులున్నారు. మేమక్కడికొస్తే మీరిద్దరూ ఆఫీసులకి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. సాయంత్రం అలసి సొలసి వచ్చిన మీరు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు. మాకు హాయ్ బాయ్ చెప్పే వరకే మీ టైంని వినియోగించగలరు. ఇంట్లోనే ఇటువంటి వాతావరణం ఉంటే ఇక ఇరుగు పొరుగులతో సఖ్యత, స్నేహం ఎండమావులే, గగన కుసుమాలే. మీరు పిలిచారని మీ వెంట అమెరికా వచ్చినా అక్కడి యాంత్రిక జీవితం, నిశ్శబ్ద వాతావరణం భరించే కన్నా ఇక్కడే ఉండి అయిన వాళ్ళని తలుచుకుంటూ మళ్ళీ మీ రాక కోసం ఎదురుచూడడమే బాగుంటుంది. అంతేకాదు, మేమింత దూరానున్నామని మా క్షేమం కోసం మీరు ఫోన్ చేసి మాట్లాడే ఆ కొన్ని నిమిషాలు మళ్ళీ మీ నుండి ఫోన్ కాల్ వచ్చే వరకు మాకు టానిక్లా పనిచేసి నూతన శక్తినిస్తుంది. రామ్మూర్తి మాటలు అక్షర సత్యాలు కనుక చలపతి, అర్చన ఏమీ జవాబియ్యలేకపోయారు. అయినా వాళ్ళిద్దరినీ అలా ఒంటరిగా వదిలి వెళ్ళిపోవడానికి వారికి మనసు రాలేదు. అమెరికాలో ఉన్నవారంతా డాలర్ల మత్తులో సుఖపడిపోతున్నారని, తమను తీసుకెళ్లి ఉంచుకోలేదని బాధపడే పేరెంట్స్ గురించి విన్నారు. కానీ తమ సాధక బాధకాలు ఆలోచించి ఇక్కడే ఉంటాము అనే సహృదయులు ఎంతమంది? వారిని అక్కడికి తీసుకెళ్లడం కాదు, సాధ్యమైనంత తొందరలో తామే ఇక్కడికొచ్చి వీరికి వయసులో తామున్నాము అనే ధైర్యాన్ని అండని ఇవ్వాలి. తమకున్న క్వాలిఫికేషన్కి ఇండియాలో కూడా మంచి ఉద్యోగాలే వస్తాయి. ఇక వీరి గురించి సంఘర్షణ ఉండదు తనకి. అతడా నిర్ణయం తీసుకున్నాక మనస్ఫూర్తిగా నవ్వాడు. సరే నాన్న, మీ నిర్ణయాన్ని గౌరవిస్తాం. ప్రస్తుతానికి మేం వెళ్ళిపోయినా అతి త్వరలో మనమంతా కలిసి ఉండాలి అనే నా పంతాన్ని వేరే విధంగా నెగ్గించుకుంటాను. అదేమిటో ఇప్పుడు చెప్పను, అంతవరకు వెయిట్ అండ్ సీ అన్నాడు అందర్నీ సందిగ్ధంలోకి నెడుతూ. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన ఏ రాజరాజేశ్వరి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.